గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాల ప్రదర్శనను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, మన దేశ స్వాతంత్రం కోసం అనేక మంది స్వాతంత్ర సమర యోధులు వారి జీవితాల్ని, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగం చేశారని, అలాంటి వారి చరిత్ర, వారి పోరాట పటిమ తెలుసుకునేందుకు ఇలాంటి ప్రదర్శనలు ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు.
సార్ ఇక్కడ ఒక నిమిషం సార్, ఇక్కడ ఒక నిమిషం.
బయట.
కానీ దేశం మాత్రం కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నటువంటి పెద్ద బీహార్ రాష్ట్రం చంపారన్ మోతిహార్ గ్రామం ఇదండి. ఇతను 1917లో ఇరివిన్ అనే ఒక ప్లాంటరు, ఇతను మహాత్మా గాంధీ వచ్చేసి ఇక్కడ విచారణకు వస్తే ఆ విచారణ జరుపుతుంటే ఇండిగో ప్లాంటర్స్ మీద, ఇండిగో మన రైతులు మనోళ్ళు, ఫ్యాక్టరీ వాళ్ళ యజమానులు, వాళ్ళు మనోళ్ళని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు కంప్లైంట్ చేశారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. అప్పుడు 1915లో గాంధీ సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు. అప్పుడు సెలబ్రిటీ కాదు సార్. ఆయన వచ్చినప్పుడు ఆయన ఏమంటే ఎంక్వైరీకి పంపించారు. ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే ఇండిగో ప్లాంటర్స్ భయపడిపోతారు. రైతులంతా వచ్చి వాళ్ళకి అన్ని కంప్లైంట్ చేస్తున్నారు, మనకి వ్యతిరేకంగా ఆయన రిపోర్ట్ ఇస్తారేమో ఏమవుతుందని భయపడి ఆయన చంపేస్తే పోద్ది కదా. ఆ ఇరివిన్ అనే ప్లాంటర్ ఏం చేస్తారు?
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులు, మన ఎమ్మెల్యే, గౌరవనీయులు, మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారిని వేదిక మీద, అలాగే ఈ కార్యక్రమం నిర్వహణ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటూ ముందుగా నసీర్ అహ్మద్ గారి గురించి కొన్ని వివరాలు తెలియజేస్తుందిగా మా షఫీ మౌలానా గారిని తెలియజేస్తున్నాను.